సత్యవేడు నియోజకవర్గంలోని ఏడు మండలాల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సుప్రియ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ క్రమంలో సుప్రియ మాట్లాడుతూ సత్యవేడు అభివృద్ధి చెందాలంటే ఏనుగు గుర్తుకే ఓటేయాలని కోరారు.
ఈరోజు మన తిరుపతి పార్లమెంటు ఎంపీ అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు గుర్రప్ప సార్ గారు వరదాయపాలెం మండలంలో ఉన్నటువంటి సిఎల్ఎన్ పల్లికి చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి కోరికను నెరవేర్చాలంటే ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్ అంబేద్కర్ చిహ్నమైనటువంటి ఏనుగు గుర్తుకి ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం. ప్రైవేట్ రంగాలు, ప్రభుత్వ రంగాలన్నీ ప్రైవేటీకరణ చేస్తున్నారు. దీన్ని ప్రశ్నించడంలో వైఎస్ఆర్ పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ ఈ రెండు ప్రధాన పార్టీలు విఫలమైనది. దానికి ప్రత్యామ్నాయంగా మనకి బహుజన సమాజ్ పార్టీ ఉంది. ప్రతి ఒక్కరూ బహుజన సమాజ్ పార్టీ గుర్తు అంటే ఏనుగు గుర్తుకి మీరందరూ ఓటేసి మన గుర్రప్ప సార్ని ఎంపీగాను మరియు సత్యవేడు నియోజకవర్గంలో నిలబడినటువంటి సి సుప్రియ గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుకుంటున్నాం. జై భీమ్! జై భీమ్! జై భీమ్! మహనీయులైనటువంటి గౌతమ్ బుద్ధ, జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, తందై పెరియార్, ఛత్రపతి సాహు మహారాజ్, నారాయణ గురు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చుట కొరకు ఈరోజు మీ ముందు బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సి సుప్రియ గారు నిలబడ్డారు. ఈ సత్యవేడు నియోజకవర్గంలో ఉన్నటువంటి బహుజనులందరూ ఏనుగు గుర్తు మీద ముద్రించి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, బహుజన్ సమాజ్ పార్టీ ఓటుకు డబ్బులు ఇయ్యదు. ఎవరైతే ఓటుకు డబ్బులు ఇస్తారో వాళ్ళను ఓడించండి, బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించండి. అప్పుడే మన సత్యవేడు నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. మన సత్యవేడు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో శ్మశాన సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, తాగునీటి సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ పోవాలంటే మీ ఇంటి బిడ్డ, ఆడబిడ్డగా ఎమ్మెల్యే అభ్యర్థి నిలబడినటువంటి సుప్రియ గారికి ఏనుగు గుర్తు మీద ఓటేస్తే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలన్నీ చట్టసభల్లోకి వెళ్ళి పరిష్కారం చేస్తారనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. జై భీమ్! జై భీమ్!
నారాయణవనమ్మ, మీ బిడ్డగా భావించండి. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి అమ్మా. ఎవరు వాళ్ళే వాళ్ళ డబ్బులు ఇవ్వట్లే. పప్పు, నూనె, బియ్యము, గ్యాస్, కరెంటు బిల్లులు, ప్రతి ఒక్క బిల్లులన్నీ ఎక్కిచ్చేసేసి ఆ డబ్బులు మన డబ్బులు, పన్నులు, భూమి పన్నులు అన్ని కట్టించుకుంటున్నారు. ట్యాక్సులు అనేసి మన డబ్బులే మనకి పథకాల రూపంలో ఇస్తున్నారమ్మా. వాళ్ళ డబ్బులు వాళ్ళు ఇవ్వట్లేదు. ఇది గుర్తుపెట్టుకుని అందరికీ. ఇక్కడ అభిమానం ఉండే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని కించపరచాలని మిమ్మల్ని అంటారని కాదు.
పింఛన్లు కూడా వస్తున్నాయి కదా, ఎవరిచ్చినా తీసుకోండి.
అంతే మందే కదా.
వాళ్ళ డబ్బులు వాళ్ళు ఇవ్వట్లేదమ్మా, గవర్నమెంట్ డబ్బులు గవర్నమెంట్ ఇవ్వట్లేదు, మన డబ్బులే మనకి ఇస్తా ఉన్నారు. మేము ఓటుకు డబ్బులు ఇచ్చే వాళ్ళం కాదు, స్వతంత్రంగా నిలబడుతున్నాను నేను. నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు, నాకు నేనే నిలబడ్డాను. మీ బిడ్డగా ఆదరించాను నన్ను, మిమ్మల్ని నమ్ముకొని నిలబడ్డాను. మీ బిడ్డగా ఆదరించి ఒక్కసారి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఏనుగు గుర్తుకు ఓటేయండి. 15 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్స్, నేను ఒక్కదాన్నే, నేను మహిళను ఉండేది. మహిళలకి మహిళలే సపోర్ట్ చేసుకోవాలి. దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి. మీ సమస్యలు ఎన్నున్నా సరే నేను వచ్చి తీరుస్తాను. ఇప్పుడు ఎలా వచ్చి మిమ్మల్ని ఆపి మరి ధైర్యంగా అడుగుతున్నాను. ఇదే విధంగా మీకు ఏదైనా సమస్యలు ఉంటే మీరు నన్ను అడిగేంత ధైర్యం ఉంది మీకు, అడగొచ్చు కూడా. దయచేసి ఒక్కసారి ఏనుగు గుర్తు కోటేయండి, నన్ను గెలిపించండి, మీ ఇంటి బిడ్డగా భావించండి, నన్ను ఆదరించండి. ఒక్కసారి మన గుర్తు ఏం గుర్తు?
ఏనుగు గుర్తు.
మన గుర్తు?
ఏనుగు గుర్తు.
మన గుర్తు?
ఏనుగు గుర్తు.
మీ బిడ్డగా భావించండి అమ్మా, మీ